దేవుని వాక్యం చెప్తుంది. సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదిహేడవ వచనంలో మనం చూసినట్లయితే వాక్యం చూడండి.
బీ బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు.
చాలు. యెహోవాకు అప్పిచ్చే స్థాయి ఉంటుంది ఆ మనిషికి? లేదు. కానీ నువ్వు ఎప్పుడైతే బీదలను కనికరించే నేచర్ నీకుందంటే, బీదలను పట్ల నీకు అయ్యో వీడు కష్టంలో ఉన్నాడు అనే నేచర్ ఉంటే, ఆమెన్. అంటే బ్రదర్ ఎంతమంది బీదలకు ఎంతమంది అని చెప్పటం లేదు, నీ ప్రపంచంలో ఉన్న బీదలకు నువ్వు సహాయం చేయి. నీకు ఒక ప్రపంచం ఉంటుంది. ఆమెన్. యేసు ప్రభు going to all the world and preach the gospel అన్నాడు. సర్వలోకంకి వెళ్ళి సర్వసృష్టికి సర్వసృష్టికి నువ్వు చేయలేవు. నీకంటూ ఒక ప్రపంచం ఉంటుంది, నీకంటూ తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి సహాయం చేయి. ఈడు ఈ యొక్క ధనవంతుడు పోయి లోకంలో ఉన్న దరిద్రులకు అందరికీ సహాయం చేయమని కాదు. ఎక్స్పెక్టేషన్ ఏంటంటే, నీ ఇంటి ముందున్నాడు, రోజు నీకు కనపడుతున్నాడు, వాడికి కురుపులు ఉన్నాయి, నీ దగ్గర దండిగా డబ్బులు ఉన్నాయి, వాడిని కొంచెం ఇచ్చి రేపోయి బాగా చేసుకో అని చెప్పొచ్చు. Amen. He never had compassion over that fellow.
amen.
నేను ఎప్పుడు చెప్తుంటాను, my cup runneth over, నా గిన్నె నిండి పొర్లుచున్నది. గిన్నెలో నిండినంత వరకు నువ్వు తినగలవు, ఎక్సెస్ ఉన్నది ఇతరులకు ఇవ్వడానికి కోసం. హల్లెలూయా.
హల్లెలూయా.